భయానకమైన సంఘటన, ఒక్కసారిగా పతనం, వందల మంది ప్రాణాలు తీసిన ప్రమాదం. ఇది ఏవో ఊహాకథ కాదు. ఇది నిజంగా జరిగిన ఘోరమైన ప్రమాదం. ఎయిర్ ఇండియాకి చెందిన Boeing seven eight seven Dreamliner గాలిలో నుంచి కిందకు పడ్డ సంఘటన ప్రస్తుతం దేశవ్యాప్తంగా భయాందోళనలు కలిగిస్తోంది. ఈ వీడియోలో మనం ప్రమాదం ఎలా జరిగింది, ఏవన్నీ కారణాలై ఉండవచ్చు, ఎవరెవరు ప్రాణాలు కోల్పోయారు అన్నీ తెలుసుకుందాం. June eleven twenty twenty five ఉదయం సిక్స్ ఫార్టీ సెవెన్కి అహ్మదాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరిన ఈ విమానం లండన్ గాట్విక్ వైపు ప్రయాణిస్తోంది. మొత్తం టూ హండ్రెడ్ ఫార్టీ టూ మంది బోర్డులో ఉన్నారు. అయితే ప్రయాణం ప్రారంభమైన కేవలం ఫైవ్ నిమిషాల్లోనే, అంటే విమానం సిక్స్ హండ్రెడ్ అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు టెక్నికల్ ఫెయిల్యూర్ జరిగినట్లు కనిపిస్తోంది. పైలట్ మాయ్డే కాల్ ఇవ్వగానే థర్టీ సెకండ్లలోనే విమానం అదుపు తప్పి అహ్మదాబాద్లోని ఓ మెడికల్ హాస్టల్ మీద కూలిపోయింది. ఈ ప్రమాదంలో టూ హండ్రెడ్ ఫోర్ మంది వరకు ప్రయాణికులు మరణించినట్లు అధికారులు తెలిపారు. బస చేసిన హాస్టల్లో ఫైవ్ మంది విద్యార్థులు కూడా మృతి చెందారు. ఇద్దరు చిన్నపిల్లలు, ఒక శిశువు కూడా ప్రయాణంలో ఉన్నారు. ఒక్కొక్కరి కుటుంబాలకి ఇది తీరని లోటు. ఒకే జీవితుడిగా బయటపడ్డవారు బ్రిటిష్ పౌరుడు విశ్వాస్ కుమార్ రమేష్. ఆయనకు తీవ్ర గాయాలు అయినా ప్రాణాలతో బయటపడ్డారు. ఈ విమానంలో వన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ మంది భారతీయులు, ఫిఫ్టీ త్రీ మంది బ్రిటిష్ పౌరులు, సెవెన్ మంది పోర్చుగీసు వారు, వన్ కెనడియన్ ఉన్నట్లు వివరాలు. వారంతా విదేశాల్లో ఉద్యోగాలు, కుటుంబాన్ని కలుసుకోవడం కోసం బయలుదేరారు. కాని తీరా ప్రాణాలే కోల్పోయారు. ప్రమాదం జరిగిన వెంటనే సెవెన్ అగ్నిమాపక వాహనాలు, అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. తీవ్రంగా దగ్ధమవుతున్న శరీరాలను గుర్తించటం చాలా కష్టమయ్యింది. తాత్కాలికంగా విమానాశ్రయం మూసివేయబడింది. డీజీసీఏ, సిఐఎస్ఎఫ్ మరియు ఇంటర్నేషనల్ విమాన సంస్థలు దీనిపై దర్యాప్తు ప్రారంభించాయి. విమానంలో బ్లాక్ బాక్స్ను ఇప్పటికే సేకరించారు. బ్రిటిష్ రాజు చార్లెస్, ఇండియా గవర్నమెంట్ మరియు ఎయిర్ ఇండియా అధికార ప్రతినిధులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. టాటా గ్రూప్ ఒక్కో కుటుంబానికి వన్ రూపీ కోటి పరిహారం ప్రకటించింది. ల్యాండింగ్ గేర్ లోపం, వింగ్ కంట్రోల్ వ్యవస్థ లోపం, సిస్టమ్ ఫెయిల్యూర్ మైనస్ ఇవన్నీ మొదటి అంచనాలే. బ్లాక్ బాక్స్ డేటా ద్వారా అసలు కారణాలు వెల్లడవుతాయి. Dreamliner seven hundred eighty seven to eight technical సమస్యలపై ఇప్పటికే చాలా విమర్శలు ఉన్నాయి. ప్రతి ప్రయాణం గమ్యం చేరాలని మనం కోరుకుంటాం. కాని కొన్ని మార్గాలు వెనుదిరిగే అవకాశం లేకుండా మారిపోతాయి. ఈ ప్రమాదం మనందరికీ ఒక గుణపాఠం: జాగ్రత్త, గమనిక మరియు నమ్మకం.
ప్రమాదంలో మృతి చెందిన వారికి మా హృదయపూర్వక సంతాపం. ఇలాంటి వార్తల పూర్తి విశ్లేషణలు మీకు కావాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. జాగ్రత్తగా ప్రయాణించండి. మైనస్ మీ ప్రాణాలు అమూల్యమైనవి.